నియోజకవర్గ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ముఖ్యంగా గత పదకొండు సంవత్సరాల పరిపాలనలో, అంటే తొమ్మిదిన్నర సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో, కాంగ్రెస్ ఒకటిన్నర సంవత్సరాల పరిపాలనలో నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గానికి అటు డబుల్ బెడ్రూమ్ కానీ ఇటు ఇందిరమ్మ ఇల్లు కానీ ఒకటి కూడా రాలేదు అధ్యక్ష. సుమారు యాభై ఐదు వేల అప్లికేషన్లు వచ్చినాయి అప్పుడు డబుల్ బెడ్రూమ్ కోసము. రెండు వందల మూడు వందల తొంభై ఆరు ఇండ్లు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఒక సంవత్సరం ముందు పూర్తి చేసుకొని అవి ఎందుకు డిస్ట్రిబ్యూషన్ చేయలేదో నాకు ఇంకా తెలియదు అధ్యక్ష. అదేవిధంగా రెండు వందల యాభై రెండు ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎనభై పర్సెంట్ కంప్లీట్ చేసుకొని ట్వంటీ పర్సెంట్ కంప్లీట్ చేసుకోవటానికి రెడీగా ఉన్నాయి అధ్యక్ష. ఇది ఇది హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిజామాబాద్ కలెక్టరేట్లో వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఏదైతే మూడు వందల తొంభై ఆరు ఇండ్లు లక్ష కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి దసరాకు మేము లబ్ధిదారులకు అందిస్తామని చెప్పి దసరా వెళ్ళి నాలుగేళ్ళు అయింది అధ్యక్ష. కోటి ఇరవై ఐదు లక్షలు కాకుండా నాలుగు కోట్ల ఫండ్ రిలీజ్ చేస్తే సుమారు ఆరు వందల యాభై ఇండ్లు లబ్ధిదారులకు అందుతాయని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా అర్బన్లో స్థలం ఉండే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు పేదలకు, ఎందుకంటే కాస్ట్లీ ల్యాండ్స్ ఉంటాయి. అక్కడ మీరు ఏదైతే మొదటి దఫా మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తానని చెప్పిండ్రో అక్కడ మీ సర్వే ప్రకారము, అక్కడ చేసే సర్వే ప్రకారము రెండు వేల ఆరు వందల యాభై మందికే జాగాలుండి జాగాలున్నాయి. మిగతా మీరు ఎనిమిది వందల యాభై ఇండ్లకు స్థలం చూపెట్టి మొదటి దఫా మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేయవలసిందిగా కోరుతాను.